హాయ్ ఫ్రెండ్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదములు తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, ప్రవీణ్ పగడాల మృతి గురించి చాలా మంది చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. క్రైస్తవులు ఏమంటున్నారంటే అది నిజంగా హత్య అంటున్నారు. హిందూ సోదరులు ఏమంటున్నారంటే అది హత్య కాదు, అది ప్రమాదము, అనుమానాస్పదమైన మరణం అని చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, ముఖ్యంగా నేను పోలీస్ సిబ్బందికి కానీ గవర్నమెంట్కి కానీ చాలా కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు చాలా 300 కంటే ఎక్కువ సీసీ కెమెరాల ఫోటేజీలు మనకు అందించి సోషల్ మీడియాలో పెట్టారు. చూడండి, అందులోనే ఒక ఫోటో నేను తీసుకున్నాను. రెండు ఫోటోలు ఇక్కడ పక్కలో పెట్టాను చూడండి. ఒక ఫోటో ప్రవీణ్ పగడాల అచ్చం ఆయనదే, నో డౌట్. ఇంకొక ఫోటో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి, ఆయన పేరేంటో మనకు తెలియదు. సో ఏం చేశారంటే ఇక్కడ రైట్ సైడ్కి ఫోటో ఉంది కదా, అది ప్రవీణ్ పగడాలది కాదు అని వాళ్ళు రేజ్ చేస్తున్నారు. ఎలాగంటే క్రైస్తవ సోదరులు. ఈ క్రైస్తవ సోదరులకు ఎంత చెప్పినా వినరండి, వాళ్ళ పట్టు వాళ్ళదే. వాళ్ళు ఎంత చెప్పినా మా మాటనే నెరవేరలే. పోస్ట్ మార్టం రిపోర్టు అయినా ఏమైనా అనుకోకో, పోలీస్ సిబ్బంది ఏమైనా అనుకోకో, ఏది ఏమైనా పర్వాలే, మాదే గెలవాలని వాళ్ళు పట్టు పట్టుకుని ఉంటారు. దయచేసి ఇలాంటి మాటలు మీరు గ్రహించాలి. ఏది వాస్తవమో ఏది సత్యమో మీరు గుర్తించాలి. వారి మాటల్లో కానీ వారి శాస్త్రంలో కానీ మీరు గుర్తించి సత్యమైనది ఏంటో వాస్తవమైనది ఏంటో అది పట్టుకోవాలి. చూడండి, ఏబిఎన్ ఛానల్ వాళ్ళు న్యూస్లో వచ్చిందంటే ఏబిఎన్ ఛానల్ ఫేక్ కాదండి. ఏబిఎన్ ఛానల్ తెలియజేసిందంటే సత్యాన్ని మనకు రుజువు చూపిస్తుంది, సత్యమే చెప్తుంది. ఏబిఎన్ ఛానల్లో ఈ ఫేక్ న్యూస్ ఉందని ఎవరు కూడా ఇంతవరకు నిరూపించలేరు. సో దయచేసి చూడండి, ఇక్కడ రెండు ఫోటోలు ఉండేది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ ప్రవీణ్ పగడాలనే మందు కొనుగోలు చేసి ఆయన మందు తాగి, అంటే వైన్ షాప్ తాగి రోడ్డు పైన కాసేపు పండుకొని అటు ఇటు దొర్లి కింద పడ్డట్లు, హెడ్ లైట్ పలిగినట్లు, ఆయన యాక్సిడెంట్లో చనిపోయినట్లు పోలీసు సిబ్బంది వారు చాలా చక్కగా వివరించారు. కానీ క్రైస్తవ సోదరులు ఏమంటారంటే, కాదు కాదు, అది యాక్సిడెంట్ కాదు, మీరు వేరొక ఫోటో చూపిస్తున్నారు అంటున్నాను. ఈ రైట్ సైడ్లో ఉంది కదండి ఆ ఫోటో, ఇక్కడ గ్రీన్ మార్కేషను, ఆ ఫోటోను చూపిస్తున్నారు. చూడండి, అచ్చం ఒకేలాగానే ఉన్నారు, నో డౌట్. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ప్రవీణ్ పగడాల ఫేస్ అప్పుడే గుర్తుపడుతుంది, ఇక్కడ ఈయన ఫేస్ కూడా గుర్తు దొరుకుతుంది. సో దయచేసి ఇలా కన్ఫ్యూజ్ కాకండి. సో ఇప్పటికే ఎన్నో న్యూస్లు వచ్చేసాయి. ఇక దీనిపైన మీరు ఎటువంటి డిస్కషన్ చేయకూడదు. ఎందుకంటే పోలీసు వాళ్ళే నిర్ణయించిందే కరెక్ట్ అవుతుంది, వాళ్ళే చెప్పేదే సత్యం అవుతుంది. ఎందుకంటే చాలా ఎవిడెన్స్ మనకు దొరకపడ్డారు. ఇంకొక విషయం ఏమిటంటే హిందూ సోదరులకు ఒక చిన్న మాట అండి. హిందూ సోదరులు మీరు ఎవరైనా సరే ఈ యొక్క వీడియో చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్గా నిలబడాలని కోరుతున్నానండి. మనం ఎవరి మీదకి కూడా జగడలకు కానీ కొట్లాటకు కానీ వెళ్లకుండా వ్యక్తిగతంగా సిద్ధాంతపరంగానే మనం మాట్లాడదామండి. ఎవరికి కూడా మన జోలికి రాకుండా చూడాలి. ఎందుకంటే మనకు సువార్త చెప్పి మనల్ని వాళ్ళ ఒక మతంలో కలుపుకొని మనల్నే వాళ్ళు మనల్నే విరుద్ధం చేస్తారండి. మనల్ని వాళ్ళ దోపట కలుపుకొని మనకు విరుద్ధంగా చేస్తారు. దయచేసి వాళ్ళ ప్రార్థనలు ఏదో వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళ మతం ఏదో వాళ్ళు పాటించుకోవచ్చు, వాళ్ళ దేవుడు ఏమో వాళ్ళు మొక్కుకొనవచ్చు. మన దేవుళ్ళు మన సత్యము మన దేవుని మన గ్రంథాల అనుసారంగా మనము జీవింతామండి. సో ముఖ్యంగా ఈ వీడియోలో చూశారు కదా మీరు, ఇక్కడ ప్రవీణ్ పగడాల గారు అచ్చంగా ఆయన తాగి చనిపోయేటట్లు అందరూ గుర్తిస్తున్నారు. యాక్సిడెంట్లో కూడా తేలింది. సో ఇంకా ఇంకా చాలా చెప్తే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ జై శ్రీరామ్, జై భారత్, వందే మాతరం. సో జై హింద్.